సార్ నమస్తే ఇంద్రనీల్ గారు, బాగున్నారా?
నమస్తే సార్, బాగున్నాం.
ఏంటి సార్ బీహార్ ఎన్నికలు తారుమారు అయిపోయినాయి, కింద తల కింద అయిపోయినాయి అన్నీ కూడా. చూస్తూ ఉండంటే మహాగఠబంధన్కి ఇచ్చిన సర్వేస్ ఫస్ట్ ఫేజ్లో ఇచ్చిన సర్వేస్ వేరే ఉన్నాయి, తర్వాత సెకండ్ సర్వే ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా మారిపోయినాయి. ఎట్లా సార్ ఇది?
అసలు సర్వేలు ఎగ్జిట్ పోల్స్ అనేది పక్కన పెడితే బీహార్ యొక్క ముఖ చిత్రం కానివ్వండి, అసలు బీహార్ రాష్ట్రంలో ఎన్నికల్ని స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి తీసుకోండి. జనరల్గా ఏమిటి అంటే ఎప్పుడైనా గత ఎన్నికల కంటే ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది అంటే అది దేనికి సూచిస్తుంది అంటే ప్రస్తుతం రూలింగ్లో ఉన్న ప్రభుత్వం మీద వ్యతిరేకతను సూచిస్తుంది. ఇది ఏ సెఫాలజిస్ట్ అయినా ఒప్పుకోవాల్సిన బేసిక్ ఫార్ములా. అయితే బీహార్లో 9.7% అధికంగా పోలింగ్ అయింది. వీళ్ళు ఎస్ఐఆర్ పేరుతో కొన్ని ఓట్లు డిలీట్ చేయటం వలన ఈ ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది అనుకున్నా కూడా స్టిల్ ఆ క్యాలిక్యులేషన్ తీసుకున్నా కూడా అంటే 47 లక్షల ఓట్లు తొలగించబడిన తర్వాత 14 లక్షల కొత్త ఓట్లు యాడ్ చేసిన తర్వాత చివరగా మిగిలిన 7,43,00,000 ఓట్లలో క్యాలిక్యులేట్ చేసినా కూడా పార్లమెంటు ఎన్నికల కంటే 60 లక్షల ఓట్లు అధికంగానే పోలైంది. సో ఇది ఎస్ఐఆర్ వలన పెరిగిన పోలింగ్ పర్సంటేజ్గా చూడటానికి లేదు. ఎందుకంటే 2024 పార్లమెంటు ఎన్నికల్లో పోలైన ఓట్ల కంటే 60 లక్షలు అదనంగా పోలైనవి. అంటే ఓటింగ్ పర్సంటేజ్ పెరిగినట్లే కదా. ఓటింగ్ పర్సంటేజ్ పెరిగితే రూలింగ్లో ఉన్న ప్రభుత్వానికి అది వ్యతిరేక ఓటుగానే పరిగణిస్తారు ఎవరైనా. ఇక్కడ బీహార్ రాజకీయాలను తీసుకుంటే 5% కంటే ఎక్కువ ఓటింగ్ అంటే గత ఎన్నికల్లో పోలైన ఓటింగ్ కంటే 5% ఎక్కువ ఓటింగ్ నమోదైతే అది యాంటీ గవర్నమెంట్ ఎక్కువగా ఉన్నట్టు కదా. అలాంటి ఇన్సిడెంట్స్ 3 సార్లు జరిగింది బీహార్లో. మొట్టమొదటిసారిగా 1967లో ఇలాగే 5%కు పైగా అంటే గత ఎన్నికల కంటే ఎక్కువ పోలింగ్ అయింది. మొట్టమొదటిసారి బీహార్లో కాంగ్రెస్ అధికారాన్ని కోల్పోయి ఒక హంగ్ గవర్నమెంట్ ఫామ్ అయింది 1967లో. 13 సంవత్సరాల తర్వాత మరలా 1980లో మరలా 5% ఓటింగ్ పెరిగింది. మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి రాగలిగింది 13 సంవత్సరాల తర్వాత. మరలా 10 సంవత్సరాల తర్వాత మరొక 5% పెరిగింది పోలింగ్. మళ్ళీ కాంగ్రెస్ అధికారం కోల్పోయి జనతాదళ్ అధికారంలోకి వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ అధికారంలో రాలే. అంటే రాష్ట్రమంతా జరుగుతున్న దాంతో కూడా నేను కంపేర్ చేయట్లా, కేవలం బీహార్లోనే 5% కంటే ఎక్కువ పోలింగ్ అంటే గత ఎన్నికల్లో పోలైన పోలింగ్ కంటే 5% ఎక్కువ నమోదైన 3 పర్యాయాలు ప్రభుత్వం మారింది. ఈ పర్యాయం 9.7% ఓటింగ్ అదనంగా నమోదైంది. 60 లక్షల ఓట్ల రూపం తీసుకున్నా కూడా అధికంగా నమోదైంది. కానీ
అంటే మీరు చెప్పిన స్టాట్స్ మీలాంటి వాళ్ళకి అర్థం కావట్లేదు, లేకపోతే సీనియర్గా రిటైర్డ్ ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళు కూడా నేను ట్విట్టర్లో ఫాలో అవుతుంటే వాళ్ళు కూడా అసలు ఇది ఏంటి, అసలు ఈ నెంబర్స్ ఏంటి, అసలు ఓట్లు ఏంటి అనేది చాలా చర్చ జరుగుతోంది ట్విట్టర్లో కూడా. మీరు చెప్పినట్టే అసలు ఎప్పుడు కూడా నెంబర్స్ పెరిగితే party will lose, opposition will come into power అనేది ఎక్కడున్న కొత్త పాత ఫార్ములా. బట్ 2024 నుంచి ఈ ఫార్ములా మారిపోయింది, అసలు రివర్స్ గేర్లో నడుస్తాం.
మీకు అసలు 2024 దేశవ్యాప్తంగా 543 పార్లమెంటుల్లో ఒకటి ఏకగ్రీవం అయితే 542 పార్లమెంటుల డేటాని మేము డేటా అనాలిసిస్ చేసాం మా కంపెనీ తరఫున.
అవును,
చేసినప్పుడు మాకు ఒక కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు బయటపడ్డాయి. అవి ఏమిటి అంటే, అది ఎలక్షన్ కమిషన్ అప్లోడ్ చేసిన డేటా నుంచి మాత్రమే నేను చెప్తున్నా, ఇది మా ఓన్ డేటా మీద కూడా కాదు, అఫీషియల్ డేటా మీద.
అఫీషియల్ డేటా
బీజేపీ ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్న చోట ఎక్కడైనా తీసుకోండి, ఓటింగ్ పర్సంటేజ్ 55 నుంచి 65 లోపు ఉంటుంది. ఎగ్జాంపుల్ బీహార్ 2024 పార్లమెంట్ ఎలక్షన్లో 56%, ఉత్తరప్రదేశ్ 56%, మహారాష్ట్ర 60%, రాజస్థాన్ 56 60%, గుజరాత్ అంటే దేశం మొత్తంలో వెలిగిపోతుంది, అక్కడ జరిగిన డెవలప్మెంట్ ఇంకెక్కడా జరగలేదు, అసలు బీజేపీ తప్పితే ఆల్టర్నేటివ్ లేదు అని గుజరాత్లో 56%. మీరు జార్ఖండ్ తీసుకోండి, ఇట్లా ఏ తీసుకున్నా కూడా వాళ్ళు ఎక్కడైతే అధికారంలో ఉండారో, వాళ్ళు ఎక్కడైతే స్వీప్ చేయగలుగుతున్నారో, ఒక్క మధ్యప్రదేశ్లోనే 66% పోలింగ్ సార్, ఇంకెక్కడా కూడా మీకు 60% కూడా టచ్ అవ్వాలి. ఏది బీజేపీ అధికారంలో ఉన్న కాడ, ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంటాయి. అదే ప్రతిపక్షాలు అంటే ఎన్డీఏ కూటమిలో లేని పార్టీలు అధికారంలో ఉన్నాయనుకోండి. ఫస్ట్ ఎగ్జాంపుల్ ఎక్కడ, ఆంధ్రప్రదేశ్కి వెళ్దాం, 82%, పశ్చిమ బెంగాల్ 80%, ఒరిస్సా 75%, తమిళనాడు 70%, కర్ణాటక 70%, కేరళ 70%, తెలంగాణ 67%. అంటే మీరు చూడండి, వాళ్ళు అధికారంలో లేకపోతేనేమో యావరేజ్ 70 పైనే, వాళ్ళు అధికారంలో ఉన్న కాడ చూసుకుంటేనేమో 60 లోపే.
ఇష్టం.
మరి ఎలక్షన్ కమిషన్ దీన్ని ఎలా ఆన్సర్ చేసిద్ది అంటే, అట్లా మనం అనకూడదు కానివ్వండి.
అసలు ఎలక్షన్ కమిషన్ లేదు కదా సార్.
ఎలక్షన్ కమిషను అంటే ఇప్పుడు నిజంగా ప్రజాస్వామ్యాన్ని బతికిస్తుంది ఎవరు? ఓటర్లకి అవేర్నెస్ ఇచ్చి ఆ ఓటు హక్కు అంటే ఆ ఓట్లు పోలయ్యే నెంబర్స్ పెంచుతున్న రాష్ట్రాలు గొప్పవా, లేదు అంటే అసలు ఓట్లే వేయకుండా అధికారంలో కంటిన్యూ అవుతున్న పార్టీలు గొప్పవి అంటారా? ఒక వైఎస్ఆర్సీపీ అవ్వచ్చు, అంతకుముందు టీడీపీ అయినా అవ్వచ్చు. ఈవెన్ మీరు 2019కి వెళ్ళినా కూడా 80% ఆంధ్రప్రదేశ్ ఓటింగ్ పర్సంటేజ్. సో నేనేమంటున్నానంటే ఆ రోజున 2019లో కూడా మీరు తీసుకుంటే బీజేపీకి యాంటీగా ఉంది టీడీపీ. అంటే బీజేపీ కూటమిలో ఉంటే ఓటింగ్ పర్సంటేజ్లు తక్కువ ఉన్నాయి, బీజేపీ కూటమిలో లేకపోతే ఓటింగ్ పర్సంటేజ్లు ఎక్కువ ఉంటాయి. ఇంకా క్లియర్గా చెప్పాలంటే, అంటే ఈ ఎగ్జాంపుల్ సరిపోవు అనుకుంటే మీకు ప్రస్తుత బీహార్ ఎలక్షన్ తీసుకుందాం. ప్రస్తుతం జరిగిన బీహార్ ఎలక్షన్ అసెంబ్లీ 2024లో పార్లమెంట్ ఎన్నికలు జరిగితే 9 స్థానాల్లో కాంగ్రెస్ గెలిచింది, ఒక స్థానంలో పప్పు యాదవ్ గారు గెలిచారు ఇండిపెండెంట్గా, అండ్ 30 స్థానాల్లో NDA కూటమి గెలిచింది. 5 చోట్ల LJP and JDU and BJP గెలిపి మొత్తంగా 30 స్థానాల్లో గెలిచారు. అప్పుడు ఏదైతే షేర్స్ వచ్చినాయో ఓటింగ్ షేర్స్, అంటే ఎన్డీఏ కూటమికి ఏ ఓటింగ్ షేర్ అయితే వచ్చిందో అదే ఓట్ షేర్ ఇప్పుడు కూడా వచ్చింది. మహాగఠబంధన్ కూటమికి ఏ ఓట్ షేర్ అయితే వచ్చిందో ఇప్పుడు కూడా అదే ఓట్ షేర్ వచ్చింది.
కానీ సీట్లు మాత్రం తగ్గిపోయింది.
కానీ తగ్గిపోయినాయి. తరువాత ఎక్కడైతే కాంగ్రెస్ కూటమి పార్లమెంట్లో గెలిచిందో ఆ జిల్లాల్లో ఓటింగ్లు 76%, 70 to 76% అయినాయి. బీజేపీ ఎక్కడైతే పార్లమెంట్లో గెలిచిందో ఆ ప్రాంతాలన్నింటిలోనూ 55 నుంచి 65 మంచిది. సేమ్ ఏది పార్లమెంట్ ఎన్నికల్లో కూటమి అధికారంలో ఉంటే ఎలా పోలవుతాయో ఇక్కడ బీజేపీ పార్లమెంట్లో గెలిచిన కాడ అలా జరిగింది. కూటమి అధికారంలో లేకపోతే ఎలా జరిగిందో సేమ్ అలాగే కాంగ్రెస్ కూటమి పార్లమెంట్లో గెలిచిన కాడ జరిగింది. ఇంకొక కొన్ని ఎగ్జాంపుల్, సీమాంచల్ ప్రాంతంలో ముస్లిమ్స్ అధికంగా ఉంటారు. దేశవ్యాప్తంగా ముస్లిం కమ్యూనిటీ అంటే ఓటర్స్ అధికంగా ఉన్న కాడ పోలింగ్ శాతాలు చాలా తక్కువ ఉంటాయి, రీజన్స్ ఏవైనా కానివ్వండి. 82% ఓటింగ్ వచ్చిన ఆంధ్రప్రదేశ్లో సైతం కర్నూలులో ఓటింగ్ పర్సెంట్ 60. నిన్నటి రోజున జూబ్లీ హిల్స్లో 37% ముస్లిం ఓటర్స్ ఉన్న జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఓటింగ్ పర్సంటేజ్ 48. సో దేశవ్యాప్తంగా మీరు హైదరాబాద్ పార్లమెంట్ తీసుకోండి, పాత బస్తీ ఓటింగ్ తీసుకోండి, ముస్లిం సామాజిక వర్గపు ఓట్లు అధికంగా ఉన్న చోట పోలింగ్ పర్సంటేజ్లు చాలా తక్కువ ఉంటాయి. కానీ బీహార్లో దీనికి విరుద్ధంగా సీమాంచల్లో ముస్లిమ్స్ అధికంగా ఉన్న కాడ 76% ఓటింగ్ పర్సంటేజ్ లేదు. ఇవే కాదు, పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి. పార్లమెంట్ ఎన్నికలు జరిగిన తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో మహారాష్ట్రలో ఏ విధంగా అయితే ఇండియా కూటమి ఉందో, ఏ విధంగా అయితే ఎన్డీఏ కూటమి ఉందో అవే కూటములు మళ్ళీ 3 నెలల వ్యవధిలో అసెంబ్లీ ఎలక్షన్కి పోటీకి వెళ్ళి
మహారాష్ట్ర
మహారాష్ట్రలో 65 నుంచి 70% ఏమో పార్లమెంట్ సీట్లు ఇండియా కూటమి గెలుచుకోగలిగింది, 35% లోపే ఎన్డీఏ కూటమి గెలుచుకోగలిగింది. ఈ 3 నెలల్లో జరిగిన మార్పులు చేర్పులు ఏం లేవు. ఇవే పార్టీలు అంటే కొన్ని సందర్భాల్లో ఏమైందంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ పర్టికులర్ పార్టీ ఇండిపెండెంట్గా పోటీ చేసింది, దీన్ని కలుపుకోవడం వలన ఈ ఓటింగ్ యాడ్ అవటం వలన చేంజెస్ వచ్చినాయి అనుకోవచ్చు. అలాంటి ఎలాంటి మార్పులు చేర్పులు లేకుండా కేవలం 3 నెలల్లో వ్యవధిలో జరిగిన ఒక అసెంబ్లీ ఎలక్షన్లో 70% విన్నింగ్ ఉన్న కూటమి 20% లోపు పడిపోయింది. 3 నెలల కాలంలో కోటి ఓట్లు అదనంగా యాడ్ చేయబడ్డాయి. సో అక్కడ కూడా ఇదే పరిస్థితి. మీరు చూడండి, పార్లమెంటు అంటే ఎలా ఉంది అంటే పార్లమెంటు ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికలు చూసుకుంటుంటే స్వీప్ చేస్తే అసలు అపోజిషన్ యొక్క వాయిస్ లేకుండా స్వీప్ చేయాలి, అది ఏ తరహా స్వీప్ అనేది పక్కన పెడితే ఈ స్టాట్స్ అయితే చాలా అనుమానాలు రేకిస్తున్నాయి. ఇప్పుడు అదేవిధంగా బీహార్ ఎలక్షన్, ఇప్పుడు మహారాష్ట్రలో ఏదైతే జరిగిందో అదేవిధంగా ఇప్పుడు బీహార్లో కూడా ఏం జరిగింది, వీళ్ళు ఆల్రెడీ 10 పార్లమెంట్లు గెలిచిన వాళ్ళు, అంటే ఆల్మోస్ట్ 35 to 40% winning ఉన్నవాళ్ళు 10%లో పడిపోతున్నారు. అలానే ఓటింగ్ పర్సంటేజ్లు ఏమైనా మారినాయా అంటే పార్లమెంట్లో కూటమికి ఏమి వచ్చినాయి అవే ఓటింగ్స్. చాలామంది విశ్లేషణ ఏం చేస్తున్నారు, పాశ్వాన్ బాగా అంటే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో అయితే ఏ విధంగా జనసేన పార్టీ 2019లో జనసేన పార్టీ ఇండిపెండెంట్గా పోటీ చేస్తే 5.6% ఓటింగ్ తెచ్చుకోగలిగింది.
5.6
మొన్న పార్లమెంట్ ఎలక్షన్కి వచ్చేసరికి వాళ్ళు బీజేపీ వాళ్ళు కలవటం వలన వాళ్ళ ఓటింగ్ పర్సంటేజ్ పెరిగి కన్సాలిడేట్ అయ్యి సో ఆ రిజల్ట్స్ వచ్చినాయి అనుకుందాం. 21కి 21 స్ట్రైక్ రేటు, 2కి 2 స్ట్రైక్ రేటు అనే విధమైన చాలా లాజిక్లు చాలామంది చెబుతున్నారు. ఈ జనసేనని పాశ్వాన్ యొక్క ఎల్జేపీ పార్టీని ఇప్పుడు కంపేర్ చేసి చాలామంది మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఎల్జేపీ కూడా 2020 అప్పుడు ఇండిపెండెంట్గా రాష్ట్ర వ్యాప్తంగా పోటీ చేసింది బీహార్లో. వాళ్ళు కూడా 5% కంటే ఎక్కువ ఓటు పర్సెంట్ తెచ్చుకున్నారు. కానీ 2024 పార్లమెంట్ ఎన్నికల్లో NDA కూటమిలో కలిసే పోటీ చేశారు వీళ్ళు. సో ఇక నువ్వు 2020ని కంపేర్ చేసుకోవడానికి అవకాశం లేదు. 2024 మీకు పార్లమెంట్ ఎన్నికల్లో ఏ కూటమి అయితే ఉందో అవే పొత్తులతో ఎలక్షన్కి వెళ్ళారు వీళ్ళు. సో ఆ రోజుకి ఈ రోజుకి ఏం మారిపోయింది? రెండు, ఎలక్షన్ కమిషన్ ఏం చెప్తుంది, 2 దశల్లో మేము ఎలక్షన్ నిర్వహించాము, ఒక్క చోట కూడా రీపోలింగ్ జరపాల్సిన అవసరం రాలేదు, అంత బాగా నిర్వహించామంటున్నారు. మరి ప్రతిపక్షాలు అంటే మహాగఠబంధంలో ఉన్న కాంగ్రెస్ వైఫల్యం అనాలో ఏమనాలో నాకైతే అర్థం కాలేదు. కానీ వీవీప్యాట్ స్లిప్పులు రోడ్ల మీద దొరికింది. ఇద్దరు ఆఫీసర్లు సస్పెండ్ చేశారు. ఇద్దరు ఆఫీసర్లు సస్పెండ్ చేసి వీవీప్యాట్ స్లిప్పులు రోడ్డు మీద దొరికిన తర్వాత అట్లీస్ట్ వాటి దగ్గర రీపోలింగ్ పెట్టాలి కదా. మరి వీవీప్యాట్ స్లిప్స్ ధ్వంసం అయిపోయిన తర్వాత అసలు ఆ ఈవీఎంలో ఉన్న ఓట్లకి వాల్యుయేషన్ ఏంటి అసలు?
వాల్యుయేషన్.
అంటే అసలు చూడండి, ఎస్ఐఆర్ అని తీసుకొచ్చారు. ఎస్ఐఆర్ ఇప్పుడు కొత్త రూల్స్ ఎలా ఉన్నాయి అంటే, once SIR final voter list update వచ్చేస్తే మనిషి బతికుండి పార్లమెంట్ ఎలక్షన్లో ఓటేసి ఉండి ఓటర్ ఐడి ఆధార్ కార్డు చేతిలో ఉన్నా కూడా ఓటేయడానికి అర్హుడు కాదు. సో 47 లక్షలు 45 లక్షల ఓటర్లు డిలీట్ చేయబడ్డారు. వీళ్ళల్లో పార్లమెంట్లో ఓటేసిన వాళ్ళు ఎవరు లేరని చెప్పగలదా ఎలక్షన్ కమిషన్? ఇప్పుడు దాకా ఏం చెప్పలా. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ రాహుల్ గాంధీ గారు అడగట్లా. రాహుల్ గాంధీ గారిది ఇంకో ప్రాబ్లం ఏంటి, హర్యానా ఫైల్స్ చూపిస్తారు, కర్ణాటక ఫైల్స్ చూపిస్తారు, కానీ వీవీప్యాట్ స్లిప్పులు లెక్క పెట్టమని మాత్రం అడగట్లేదు. పర్మనెంట్ సొల్యూషన్ అయిన వీవీప్యాట్ స్లిప్పులను మాత్రం లెక్కించమని అడగలేకపోతున్నారు. ఇప్పుడు మీరు మహారాష్ట్ర ఎలక్షన్ తీసుకున్నా, బీహార్ ఎలక్షన్ తీసుకున్నా, ఈ రెండు ఎలక్షన్ల త్రూ ఏం చెప్పాలని చూస్తున్నారు అంటే చెప్పాలని చూడటం కాదు, ఈ రెండు ఎలక్షన్లో పార్లమెంట్ ఎలక్షన్లో అద్భుతంగా పెర్ఫామ్ చేశారు. అంటే మీరు 2019 ఆ రిజల్ట్స్ చూసారనుకోండి, బీహార్ ఉత్తరప్రదేశ్ స్వీపు, కాంగ్రెస్ కూటమి జీరోస్ కదా. అలాంటి చోట 10 పార్లమెంట్లు అంటే గెయినే కదా వాళ్ళకి.
అంటే మనం మీ లెక్క చెప్పినప్పుడు కూడా దానికి మనం 24 ఎలక్షన్స్లో ఒరిస్సాలో కూడా గమ్మత్తుగా జరుగుతాయి.
2024.
55 సీట్స్ ఏమో మామూలు అసెంబ్లీకి వస్తాయి, పార్లమెంట్ వచ్చేటప్పటికి 3-4 వస్తాయి వాళ్ళకి, బీజేడీ వాళ్ళకి. సో ఇట్లాంటివన్నీ కూడా నెంబర్స్ కౌంట్ చేయటం అంటే స్టాట్స్ మీద వర్క్ చేసే పీపుల్, మీలాంటి పీపుల్కి ఎవరికి కూడా ఇది అర్థం కావట్లేదు. అంటే జనం అర్థం కావట్లేదా, లేకపోతే ఈవీఎం మిషన్లు అర్థం కావట్లేదా?
ఒరిస్సా ఎలక్షన్స్లో కూడా అసెంబ్లీలు ఏమో జేడీయూకి వస్తాయి ఒకేసారి జరిగిన ఎలక్షన్లు.
అవును
ఇప్పుడు తెలంగాణ విషయానికి వచ్చామనుకోండి, అసెంబ్లీ విషయంలో బీఆర్ఎస్ కొట్టేశారు, కానీ పార్లమెంటుకు వచ్చే టయానికి జాతీయ పార్టీ లెక్కన బీజేపీ కొట్టేశారు. అంటే ఆ రెండు ఎలక్షన్లు వేరు వేరు సమయాల్లో జరిగినాయి కాబట్టి మేబీ ఓటరు అసెంబ్లీ ఓటేమో ఒక పార్టీకి, పార్లమెంట్ ఓటు ఒక పార్టీకి వేశాడు అంటే కనుక ఒక లాజిక్ అని ఉంది.
అవును అనుకోవచ్చు.
ఒరిస్సా విషయానికి వచ్చేసరికి parliament election and assembly election ఒకేసారి జరిగినాయి. 55 సీట్లు గెలిచి ప్రతిపక్ష హోదా దక్కించుకున్న పార్టీకి ఒక ఎంపీ సీట్ రాలే, తీరా ఒక ఎంపీ అన్న దక్కించుకుంది కాంగ్రెస్. సో ఇవన్నీ కూడా చాలా అనుమానాలు చాలా ఉన్నప్పుడు అందరూ ఒక అడుగు ముందుకేసి వీవీప్యాట్ స్లిప్పులు లెక్క పెడితే అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ కదా. కానీ ఎవరూ కూడా అడగట్లా ముందు.
అంటే ఇద్దరు కుమ్మక్కయ్యారంటారా?
అంటే ఇప్పుడు చూడండి, బీహార్ ఎలక్షన్లో ఓట్ చోరీ, ఒక్క విషయం చెప్తా, ఒక్క విషయం.
ఆహా, నేను అడిగేదేంటి,
బీహార్ ఎలక్షన్లో ఓట్ చోరీ అంటూ ప్రజా సాధికార యాత్ర అంటూ రాహుల్ గాంధీ గారు చేసిన యాత్ర విపరీతమైన మైలేజ్ వచ్చింది.
మైలేజ్ వచ్చింది.
వచ్చిన తర్వాత మరి రాష్ట్రంలో ఇప్పుడు దేశమంతా మీరు తీసుకుంటే కాంగ్రెస్ అధికారంలో ఉంది 3 చోట్ల, ఒకటి కర్ణాటక, 2 తెలంగాణ, మూడోది హిమాచల్ ప్రదేశ్. ఉందే 3 చోట్ల. ఇంకొక రాష్ట్రంలో నీకు మైలేజ్ వస్తే ఇంకో 45 రోజులు ఎలక్షన్ ఉంటే అక్కడ ఎంత కష్టపడాలి రాహుల్ గాంధీ గారు? పడ్డారా? ఆ యాత్ర అయిపోయింది. ఆర్జేడీ వీళ్ళకి సీట్ల పంపకంలో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వచ్చినాయి. కనీసం నెల రోజులు మళ్ళీ బీహార్ మొహం చూడదు. సో ఇవన్నీ కూడా మ్యాటర్ చేస్తాయి. ఓవరాల్గా మీరు చూసుకుంటే మహారాష్ట్ర ఎలక్షన్స్ తీసుకున్నా, ఇప్పుడు బీహార్ ఎలక్షన్స్ తీసుకున్నా కూడా పార్లమెంటు ఎన్నికల్లో ఏ పొత్తులైతే ఉండే అయ్యే పొత్తులతో ఎలక్షన్కి వెళ్ళిన తర్వాత కూడా మీకు ఆ రిజల్ట్స్ని చూస్తుంటే కాంగ్రెస్ నమ్మలేదు అనే స్థాయికి తీసుకొస్తున్నారు. అంటే ప్రాంతీయ పార్టీలకు బలం ఉంది, ఆర్జేడీ అయితే తన ఓటింగ్ పర్సంటేజ్ని నిలబెట్టుకుంది కదా నిన్న కూడా. ఇండివిజువల్గా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆర్జేడీ ఓట్లు దక్కించుకోవడం నెంబర్ 1 పొజిషన్లో ఉంది, 22.53% సంథింగ్. అండ్ మీకు 2024 పార్లమెంట్ కానీ 2020 అసెంబ్లీ ఎలక్షన్లో చూసుకున్నా కూడా వాళ్ళ ఓటింగ్ ఏం తగ్గలేదు. అంటే అందరూ చెప్పేది ఏంది, కాంగ్రెస్ వలన, అంటే కాంగ్రెస్ మీద ప్రజలకి సదాభిప్రాయం లేక ప్రాంతీయ పార్టీలు నాశనం అవుతున్నాయా వాళ్ళతో పొత్తు పెట్టుకుని అనే కొత్త వాదన కూడా వస్తుంది. మహారాష్ట్రలో శివసేన ఎన్సీపీ నాశనం అయిపోయినాయా, ఈ రోజున బీహార్లో అదే పరిస్థితి. సో కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, ఒకవేళ ఈ వాదన కరెక్ట్ అయితే ఇదే కాంగ్రెస్ ఒక 3 నెలల క్రితమో సంవత్సరం క్రితమో ఇదే పొత్తుల్లో కదా పార్లమెంట్ ఎలక్షన్లు కూడా జరిగినాయి. సో వీటి గురించి ఎంతసేపు ఓటు చోరీ ఓటు చోరీ అని చెప్పే బదులు వీవీప్యాట్ స్లిప్లు అడగడంతో పాటు దేశవ్యాప్తంగా ఓటింగ్ జరుగుతున్న సరళేంటి, అసలు ఎలక్షన్ కమిషన్ ఎందుకు బీజేపీ పాలిత ప్రాంతాలలో ఓట్లు ఏపీ లేకపోతుంది, వీటి మీద ప్రతిపక్షాలు దృష్టి పెట్టాల్సింది చాలా ఉంది. అయితే బీహార్లో గత 20 సంవత్సరాలుగా పరిపాలన చేస్తున్న నితీష్ కుమార్ అండ్ బీజేపీ కూటమే కదా, యాంటీ గవర్నమెంట్ లేకపోతే ఇప్పుడు చాలామంది ఎనలిస్టులు కానీ వీళ్ళంతా ఏం చెప్తున్నారంటే రూలింగ్ గవర్నమెంట్కి ప్రజలు మద్దతుగా నిలబడ్డారు, వాళ్ళ యొక్క అంటే వాళ్ళ పాలన నచ్చిందని చెబుతున్నారు.
అంటే ఇక్కడ
అంత పాలన నచ్చితే మీరు కోటి ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామనే అబద్ధాన్ని హామీగా ఎందుకు ప్రచారం చేయాల్సి వచ్చిందండి కూటమి?
రెండోది 10,000 కూడా ఇచ్చారు,
10,000 ఎలక్షన్ ముందు ఇచ్చారు. అంటే ఆ 10,000 నేను ఎందుకు కన్సిడర్ చేయనంటే 2019 ఎన్నికల ముందు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూడా పసుపు కుంకుమ అంటూ డబ్బులు ఇచ్చారు. ఆ రోజున టీడీపీ బయటపడినప్పుడు ఈ రోజున బీహార్లో ఇచ్చిన 10,000తో వాళ్ళు బయటపడతారు అంటే మ్యాచ్ అయితే రెండు చోట్ల మ్యాచ్ అవ్వాలి. సో దాన్ని నేను కౌంట్ చేయలేను కానివ్వండి, మీ మీద వ్యతిరేకత లేకపోతే సాధ్యము కాని హామీలని ఎన్నికల హామీగా చెప్పి అధికారంలోకి రావాల్సిన అవసరం NDA కూటమికి లేదు కదా. కోటి ప్రభుత్వ ఉద్యోగాలు అసలు సాధ్యమేనా? సాధ్యం కాదు కదా. అలాంటి హామీ ఇవ్వాల్సిన అవసరం వచ్చిందంటే ఓడిపోతామని భయమో, లేదు అంటే మన మీద కూడా వ్యతిరేకత ఉందనే భావన ఉండబట్టే కదా హామీ ఇచ్చారు. అంత వ్యతిరేకత ఉన్న మీకు 200 ప్లస్ సీట్లు 243లో అంటే గ్రూపులు కూడా అయ్యే గ్రూపులు. చిన్న చిన్న తప్పులు ఏంటంటే, ఒకటి రాహుల్ గాంధీ గారు మారాలి, తన స్టైల్ మారాలి, కంప్లీట్లీ ఓటు చోరీ ఓటు చోరీ అని ఒక వర్గం వాళ్ళ మనసు నొప్పించకూడదు. ప్రజలకు ఏం చేయగలను అనేది చెప్పాలి. ప్రజలకు ఏం చేయగలను చెప్పే కంటే కూడా ఇంకా 2024 ఎన్నికల్లో మోసం జరిగింది, లేదంటే నేను పీఎం అయ్యేవాడిని అనే చూపించాలని చూస్తున్నారు తప్పితే నెక్స్ట్ టైం నన్ను ఎన్నుకుంటే నేనేం చేయగలను. ఒక పక్క మీరు పోరాటం చేసుకోండి, కానీ ప్రజలకి కాంగ్రెస్ను ఈ మహాగఠబంధన్ గెలిపించుకుంటే ఏం చేస్తాము అనే భరోసాను కల్పించడంలో ఫెయిల్ అయ్యారనేది ఒకటి కనపడుతుంది. 2020లో ఒకే ఒక స్థానం గెలిచిన ఎల్జేపీకి పొత్తులోకి తీసుకొని వాళ్ళ బలాన్ని NDA కూటమి పెంచుకోగలిగింది. 2024 పార్లమెంట్లో 5 ఎంపీ స్థానాలు ఇస్తే వాళ్ళు 5కి 5 గెలవగలిగారు. ఒక అసెంబ్లీ గెలవగలిగిన ఎల్జేపీని పొత్తులోకి తీసుకుని NDA కూటమి ఒక అడుగు ముందుకేస్తే 5 అసెంబ్లీ స్థానాలు గెలుచుకోగలిగిన ఎంఐఎం 2020లోనే ఎల్జేపీ ఒక స్థానం గెలిచినప్పుడే ఎంఐఎం 5 సీట్లు గెలిచింది. 5 సీట్లు గెలిచిన పార్టీలో నుంచి అభ్యర్థులను మెర్జీ చేసుకున్నారు తప్పితే ఆర్జేడీ కూటమి ఎంఐఎంని మెర్జ్ చేసుకోవచ్చు కదా, పొత్తు పెట్టుకోవచ్చు కదా, మెర్చకూడదు, పొత్తు పెట్టుకోవచ్చు కదా.
పూర్తి డైరెక్ట్గా పెట్టుకోరు.
2025 ప్రజెంట్ జరిగిన ఎలక్షన్లో కూడా ఎంఐఎం పొత్తు అడిగింది కదా, అడిగితే ఎందుకు వెళ్ళాలా? ఇప్పుడు కూడా వాళ్ళు 5 సీట్లు గెలుచుకోగలిగారు, చాలా స్థానాలలో చాలా భారీగా ఓట్లు చేల్చగలిగారు. సో అంటే పొత్తు ఎవరితో పెట్టుకోవాలి అంటే మనం మన ఓటు అనుకుంటున్న ఓటు చీలుతున్నప్పుడు ఆ ఓటు చీలకుండా ఉండాల్సిన ఉంటేనే కదా గెలుపు అనేది వచ్చేది. సో ఆ ఓటు చీల్చే అవకాశం ఉన్నవాళ్ళు ఒక అడుగు ముందుకేసి వాళ్ళేమి ప్రూవ్ చేసుకోక ముందు అడగలేదు కదా, ప్రూవ్ చేసుకున్న తర్వాతే పొత్తు అడిగారు కదా, అయినా వాళ్ళకి ఇవ్వలేదు కదా. ఈరోజు కాంగ్రెస్కి 60 సీట్లు ఎత్తే 6 గెలిచింది, వాళ్ళు ఇండివిజువల్గా పోటీ చేసి 5 సీట్లు గెలిచారు. సో ఇవన్నీ కూడా కాంగ్రెస్ కూటమి చేస్తున్న తప్పులే కదా. సో రాహుల్ గాంధీ గారు చాలా మారాలి, మారితే కానీ నెక్స్ట్ ఫ్యూచర్ అనేది ఉండదు. ఇప్పుడు చూస్తున్న పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఒక మహారాష్ట్రలో చూసినా, లేదు బీహార్లో చూసినా, హర్యానాలో చూసినా, రేపు ఉదయం తమిళనాడు అవ్వచ్చు, లేదు పశ్చిమ బెంగాల్ అవ్వచ్చు, ఉత్తరప్రదేశ్ 2027లో ఎలక్షన్ ఉంటుంది. ఇదే విధంగా ఈ స్థాయిలో స్వీప్ చేస్తే అంటే ప్రతిపక్షానికి వాయిస్ లేకపోతే, ఒక ఆంధ్ర చూసాం, ఒక ఒరిస్సా చూస్తున్నాం, ప్రజెంట్ బీహార్ నిన్న వచ్చినాయి, మహారాష్ట్రలో చూసాం. ప్రతిపక్షానికి వాయిసే లేకుండా చేస్తే అది వాళ్ళకి బలం అనుకుంటున్నారు, కానీ ఎన్డీఏ కూటమికి కూడా అది ప్రజాగ్రహం పెరగటానికి కూడా రీజన్ అయితే. ఎందుకంటే ప్రతిపక్షం లేనప్పుడు ప్రశ్నించే వాళ్ళు ఉండరు, అది తీవ్రత పెరిగి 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 ఓటు రూపంగా మారుతుంది. సో వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకొని రాహుల్ గాంధీ గారు మారాల్సిందైతే చాలా ఉంది, అదైతే చాలా క్లియర్గా తెలుస్తుంది. ప్రజలు నిజంగా కాంగ్రెస్కు దూరం అవుతున్నారా, ఆయన కంపల్సరీ తనకు తానుగా సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకోవాల్సిన నెసిటీ అయితే ఉంది. ఒక మహారాష్ట్ర ఎలక్షన్లో కూడా కాంగ్రెస్కి డిపాజిట్లు రాని పరిస్థితి అయిపోయింది, ఇప్పుడు బీహార్ ఎలక్షన్లో కాంగ్రెస్కి డిపాజిట్లు రాని పరిస్థితి అయిపోయింది. సో ఇలాంటప్పుడు అతను అసలు కాంగ్రెస్ పరిస్థితి ఏంటి, ఎందుకు ఈ తప్పు జరుగుతుంది, ప్రజలు ఎందుకు దూరం అవుతున్నారు ఓటర్లు అనేది అతను చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
Right sir, thank you sir.
Welcome.